హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Varahi devi శైవం, బ్రాహ్మణిజం, వైష్ణవం మరియు శక్తి ఆరాధన అనే నాలుగు రకాల ఆరాధనల అనుచరులచే ఆరాధించబడే దేవత. జీవితంలో అన్నీ అయిపోయినా, అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోయినా వారాహిదేవిని పూజించడం వల్ల ఆ పరిస్థితి పూర్తిగా మారుతుందని చాలామంది చెప్పే అనుభవ సత్యం. సప్త కన్యల్లో ఒకరిగా పూజించబడే Varahi devi దివ్య గుణాలు మరియు జంతు శక్తి కలిగినదిగా కనిపిస్తుంది. తల్లిలా కరుణ, దయాగుణం కలిగిన వారాహి అమ్మ ఉగ్ర స్వభావాన్ని బట్టి ఉగ్రదేవతగా పూజింపబడుతోంది. ఆమె వరాహ అవతారం ఎత్తిన విష్ణు యొక్క స్త్రీ రూపమని కొందరు అంటారు. సప్త కన్యలు బ్రాహ్మి, మహేశ్వరి, వైష్ణవి, కైలమారి, వారాహి, ఇంద్రాణి మరియు చాముండిలలో వారాహి వరాహముఖం మరియు స్త్రీ శరీరంతో ఉంటుంది. శత్రువులను, దుష్టశక్తులను, అప్పుల వంటి బాధలను జయించగల దేవతగా Varahi devi ప్రసిద్ధి చెందింది. వారాహిని చాలామంది పూజిస్తున్నప్పటికీ భారతదేశంలోని కాశీ మరియు తమిళనాడు రాష్ట్రంలోని తంజావూర్లలో మాత్రమే పెద్ద ఆలయంలో వారాహిదేవికి ప్రత్యేక మందిరం ఉంది. Varahi devi పరాశక్తికి యుద్ధ సేనాధిపతి కాబట్టి వారాహిదేవిని పూజించిన వారికి మూడు లోకాల్లో శత్రువులు ఉండరని చెప్తారు. రాజరాజ చోళుడికి విజయాన్ని అందించిన దేవత Varahi devi. ఇతర ఆలయాల్లో ఏ పండుగలు, ఉత్సవాలు ప్రారంభించినా మొదటి పూజ వినాయకుడికి మాత్రమే జరుగుతుంది. కానీ తంజావూరు ఆలయంలో మాత్రం వారాహిదేవికి తొలి పూజ నిర్వహిస్తారు. కాశీనగరంలో వారాహిదేవికి పెద్ద ఆలయం ఉంది. ఇక్కడున్న వారాహిదేవిని నేరుగా సందర్శించలేం, కానీ రంధ్రాల ద్వారా మాత్రమే సందర్శించవచ్చు. వారాహిదేవిని ఏ వారం నాడు పూజిస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో మరొక వీడియోలో చూద్దాం. ఆషాఢ మాసంలోని నవరాత్రులలో పంచమి తిథి నాడు వారాహిదేవిని పూజిస్తే కోరిన వరం ఇస్తుందట. విజయానికి నాయకురాలైనటువంటి Varahi devi వీరనారి, మహాసేన, దుర్గాదేవికి సేనాధిపతిగా ఉంటూ విజయం మాత్రమే సాధించింది. ఈ మాతృమూర్తి గాయత్రి మంత్రాన్ని జపించే వారికి వరాలను ప్రసాదిస్తుంది. తంజావూరులోని మహాదేవాలయంలో వారాహిమాత ఆరాధన ప్రత్యేకం. రాజరాజ చోళన్ యుద్ధానికి వెళ్లే ముందు వారాహిదేవిని పూజించేవారట. ఏ కార్యకలాపమైనా ఈ అమ్మవారి అనుగ్రహం పొందిన తర్వాతే ప్రారంభించేవారట. వారాహి తల్లి ఇక్కడ ప్రత్యేక మందిరంతో కొలువై ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవ్వండి వారాహిదేవికి సంబంధించిన కొన్ని విషయాలు. ఇవి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.